హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి అయితే నేను ఇక్కడ లైనింగ్ లేకుండా మనం కాటన్ బ్లౌజ్ ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇదైతే వాళ్ళు లైనింగ్ వద్దన్నారు, కాటన్ అండి. ఇది కొంచెం మందంగానే ఉంటుంది. ఇది వచ్చేసి సైజ్ బ్లౌజు సేమ్ యాజ్ టీజ్గా ఇలాగే కుట్టమన్నారు. ఒక ఇంచ్ అయితే హ్యాండ్స్ పొడవు పెట్టమన్నారండి. ఇది కూడా నేను కుట్టింది, వీడియోలో పెట్టాను, కటింగ్ పెట్టాను కానీ స్టిచ్చింగ్ పెట్టలేదండి. అది ఇదైతే కటింగ్ పెట్టట్లేదు, స్టిచ్చింగ్ అయితే పెడుతున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇది కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుందండి ఈ వీడియో. ఎందుకంటే మనకు లైనింగ్ ఫస్ట్ ఫస్ట్ నేర్చుకునే దానికన్నా ఇలాంటి ప్లెయిన్ బ్లౌజులు కుట్టుకుంటే చాలా ఈజీగా అవుతుంది కొత్త వారికి అయితే. చూడండి ఫ్రెండ్స్, మీరైతే ఇంట్రెస్ట్ పెట్టి బాగా చూ మీకు ఇంట్రెస్ట్ పెట్టి చూస్తే ఖచ్చితంగా వచ్చేస్తుందండి. ఇక్కడ డాట్స్ అయితే ఇలా వేసుకోవాలండి. మనం యాజ్ యాజ్ టీజ్గా ఎలా ఉందో అలా వేసుకొని షోల్డర్ నుంచి నడుము వరకు. అలాగే ఇక్కడ మనము నడుము పట్టి వేసుకోవాలి కాబట్టి ఇలా అయితే నా దగ్గర కాటన్ పీస్ ఉందండి, బ్లాక్ కాబట్టి ఇదైతే వేస్తున్నాను. నేను ఈ బ్లౌజ్ పీస్ అయితే కాటన్గా వేయట్లేదు, ఎందుకంటే ఇంకా మందంగా ఉంటుంది, అది అంత బాగుండదని. ఇక్కడ నాకు నా దగ్గర కాటన్ పీస్ ఉంది కాబట్టి ఇదైతే వేస్తున్నాను. ఇలా రెండు పీసులు జాయిన్ చేసుకొని అంచు ఇలా కుట్టుకోవాలండి. అంచు లేనప్పుడు అయితే ఇలా కుట్టుకోవాలి. ఒకవేళ అంచు వచ్చినట్టయితే మనము యాజ్ టీజ్గా యాడ్ చేసుకోవాలి అంతే. ఇప్పుడు చూసారు కదండి, ఇలా అయితే కుట్టుకున్న తర్వాత మనము నడుం పట్టి వేసుకోవాలి. ఇలా ఒక హాఫ్ ఇంచుతోనైతే వేసుకోవాలి. ఈ వెడల్పు వచ్చేసి నడుం పట్టుకి వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే ఉండాలండి, అలా ఉంటేనే బాగుంటుంది. చూసారు కదా, ఇప్పుడు మనము ఆల్రెడీ నడుం పట్టి కోసం ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ తీసుకుంటాం కాబట్టి హాఫ్ ఇంచ్ అయితే ఇలా కుట్టుకుంటే సరిపోతుందండి. ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. డాట్స్ దగ్గర ఇలా ఫోల్డింగ్ చేసుకుంటేనే మనకి ఫినిషింగ్ అయితే బాగా వస్తుందండి. ఇలా మొత్తం ఎక్స్ట్రా ఉన్నదైతే కట్ చేసుకోవాలి. మీ విధంగా అయితే మళ్ళీ ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇలా అంగి కుట్టు వేసుకుంటే మనకి స్టిఫ్గా ఉంటుంది. ఇలా ఇక్కడ బ్లాక్ దారము ఈ ఊర్లో తీసుకొచ్చానండి. నేను మామూలుగా అయితే డబ్బా తెచ్చుకుంటాను ఒకేసారి. ఇక్కడ ఊరికే దారం అనేది తెగిపోతూ ఉంది, ఇబ్బంది అవుతుంది నాకైతే, ఒకటే తెగిపోతూ ఉంది. చూసారు, కొత్త వాళ్ళు అయితే ఇలా మీది నుంచి ఒక కుట్టు వేసుకుంటే ఎమ్మింగ్ చేసుకోనికైతే ఈజీగా ఉంటుందండి. మాకైతే ప్రాక్టీస్ ఉంటుంది కాబట్టి నేనైతే ఇక్కడ వేయట్లేదు. కొత్తగా నేర్చుకున్న వారైతే ఒక కుట్టు వేసుకోవాలి ఫ్రెండ్స్. అక్కడ పెద్ద కుట్టు పెట్టేసుకుంటే బాగుంటుంది ఎమ్మింగ్ చేసేటప్పుడు, అటు ఇటు కాకుండా. ఇప్పుడు ఇక్కడైతే ఫ్రంట్ పార్ట్ తీసుకొని షోల్డర్ నుంచి మధ్యలో వరకు ఇలా పట్టుకొని అయితే వేసుకోవాలి. ఒక హాఫ్ అంటే అక్కడ ఇంచి ఇక్కడ ఇంచి తీసుకొని వేసుకోవాలండి. మరీ పెద్ద బ్లౌజ్ అయితే కాదు ఇది. ఇది కూడా ట్వంటీ సిక్స్ అనుకుంటా సైజ్ వచ్చేసి.
ఇలా మొత్తం త్రీ డాట్స్ అయితే పెట్టుకోవాలి కంప్లీట్గా. పార్ట్కి త్రీ డాట్స్ అంటే అటు సైడ్ త్రీ డాట్స్, ఇటు సైడ్ త్రీ డాట్స్ పెట్టుకొని ఇక్కడైతే షేప్ పట్టీలు అయితే నేను రెండు రెండు తీసుకున్నానండి. జాయింట్తో తీసుకుంటే మనకి ఇబ్బంది ఇబ్బంది అనేది ఉండదు. ఖచ్చితంగా ప్లెయిన్ బ్లౌజ్ కుట్టుకున్నప్పుడు అయితే రెండు అయితే వెయ్యాలండి షేప్ పట్టీలు. కాబట్టి ఇక్కడ జాయింట్తో వచ్చింది తీసుకుంటే ఇంకా బాగుంటుంది, మనకి జాయింట్ చేయాల్సిన పని ఉండదు కింద. ఇలా మీద నుంచి ఒక స్టిచ్ అయితే వేసుకొని ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకుంటే నీట్గా వచ్చేస్తుంది. చూసారు కదా షేప్ అనేది ఎంత బాగా వచ్చిందో చూసారు కదండి. ఇప్పుడైతే ఇంకో పార్ట్ అయితే తీసుకొని ఇలా ఫోల్డింగ్ చేసుకొని షోల్డర్ నుంచి మెయిన్ డాట్ వరకు అయితే ఇలా పట్టుకొని వేసుకుంటే మనకి డాట్స్ అనేది పర్ఫెక్ట్గా వస్తాయి ఫ్రెండ్స్. ఇలా కొత్త వారు కూడా ఈజీగా వేసుకోవచ్చండి. ఇక్కడ చూసారు కదా, ఈ డాట్ నుంచి ఇలా స్ట్రైట్గా పట్టుకుంటే మనకి చంక డాట్ అనేది కూడా కరెక్ట్గా వస్తుంది. మీరు మార్క్ అయినా పెట్టుకోవచ్చు కొత్తవారు, ఎందుకంటే కొంచెం ప్రాక్టీస్గా ఉండదు కాబట్టి మార్క్ చేసుకొని పెట్టుకుంటే మీకైతే ఖచ్చితంగా నీట్గా వచ్చేస్తాయి డాట్స్ అనేటివి. చూసారు కదా, ఇప్పుడు మీ దగ్గర నుంచి మళ్ళీ ఈ షేప్ పట్టి అయితే ఇలా వేసుకోవాలండి. షేప్ పట్టి అయితే ఇలా వేసుకొని కుట్టు వేసుకుంటే నీట్గా వచ్చేస్తుంది, మనకి ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. అందుకే చెప్తున్నానండి, కొత్తగా నేర్చుకునే వారు ఇలాంటి పీస్ల మీద ప్రాక్టీస్ చేస్తే చాలా బాగా నేర్చుకోవచ్చు. మీరైతే ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి వేసుకోవాలి. టూ పార్ట్స్ కంప్లీట్ అయిపోయాయి కదా షేప్ పట్టితో సహా. ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి వేసుకోవాలండి. చూసారు కదా దారం అయితే ఎన్నిసార్లు తెగుతుందో అసలు. అక్కడక్కడ ఇట్లా లావు కూడా ఉంది దారం అనేది. అలా వచ్చినప్పుడు దారం అనేది తెగిపోతుందండి. అసలు ఊర్లో తెస్తే అస్సలు బాగాలేదు ఈ దారం బ్లాక్ అయితే. మామూలుగా వేరే కలర్స్ తెస్తాను కానీ అదైతే ఇంతగాని కాదు. చూసారు కదా, ఇప్పుడు కాజాపట్టి అయితే నేను ఇదే క్లాత్ వేస్తున్నానండి. జర మందంగా ఉంటుంది, స్టిఫ్గా ఉంటుంది కాబట్టి ఇదైతే వేస్తున్నాను. ఇలా అయితే కాజాపట్టి వేసుకుంటే మనకి బాగా వస్తుందండి. ఇంత ఒక ఇంచు వెడల్పుతోనైతే వేసుకోవాలి కాజాపట్టి అనేది. ఉక్స్ పట్టి కూడా అంతే అండి. అలా వేసుకుంటేనే మనకి మధ్య అనేది గ్యాప్ రాదు. బ్లౌజ్ వేసుకున్న తర్వాత కాజాపట్టికి ఉక్స్ పట్టికి గ్యాప్ అనేది రాకుండా నీట్గా ఉంటుంది. ఇప్పుడైతే ఇలా ఉక్స్ పట్టి వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ కాటన్ క్లాత్ తీసుకున్నాను, బ్లాక్ పీస్ అనేది ఒక వన్ ఒక ఇంచుతో తీసుకుంటే మనకైతే సరిపోతుందండి. మీద నుంచి ఒక స్టిచ్ అయితే ఇలా వేసుకోవాలి. అలాగే ఫోల్డింగ్ చేసుకుంటూ ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇంచు అయితే వెడల్పు ఉండాలండి, ఇది కూడా ఉంటేనే మనకి బాగా వస్తుంది. ఇక ఉక్సు పట్టి కూడా నీట్గా ఉంటుంది. చూసారు కదా, ఇలా నీట్గా వేసుకొని ఎక్స్ట్రా ఉన్నది ఇలా కట్ చేసుకోవాలి.
షేప్ అయితే ఇలా రావాలి మనం కుట్టిన తర్వాత. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్కి ఈ ఫ్రంట్ పార్ట్ అనేది పార్ట్స్ అనేవి జాయిన్ చేసుకోవాలండి. చూసారు కదా ఎంత నీట్గా వచ్చేసాయో. ఇప్పుడైతే మనమైతే బ్యాక్ పార్ట్ కంప్లీట్గా జాయిన్ చేసుకోవాలండి. రెండు వచ్చేసాయి కదా ఫ్రంట్ పార్ట్స్. సైజ్ చూసుకోవాలి. ఇప్పుడు సైజ్ బ్లౌజ్ ఇది తీసుకొని మనమైతే ఇలా తీసుకోవాలండి. సైజు హుక్స్ పట్టి తీసుకొని అయితే చూస్తే మనకి ఎక్కువగా వస్తే కట్ చేసుకోవాలి. చూసారు కదా కొంచెం ఎక్కువగా వచ్చింది. అలాంటప్పుడు మనము కట్ చేసుకొని ఇప్పుడు కాజా పట్టికి పెట్టుకొని రెండు సమానం ఉన్నాయా లేదా చూసుకోవాలి. ఎక్కువ వస్తే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని రెండు జాయిన్ చేసుకోవాలండి. బ్యాక్ పార్ట్ మనము షోల్డరు జారిపోతాయి కదండి బాగా చాలా వరకు. అలాంటప్పుడు ఒక హాఫ్ ఇంచ్ అయితే నెక్ సైడు ఇలా డౌన్ చేసి కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అలా కట్ చేసుకుంటే మనకి భుజాలు అనేవి అసలు జారవు. మనము ఎంత డీప్ పెట్టుకున్నా కూడా భుజాలు అయితే జారవండి. ఇక్కడ షోల్డర్ అయితే ఇలా జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ డబల్ స్టిచ్ వేసుకోవాలండి. ఎక్కడ ముడత అనేది రాదండి. మనము కరెక్ట్గా మెజర్మెంట్ తీసుకొని కుట్టామంటే అసలు ముడత అనేది రాదు ఫ్రెండ్స్ మనకి. ఇప్పుడు చూసారు కదా యాజ్ it ఈస్గా రెండు షోల్డర్స్ అయితే ఇలా జాయిన్ చేసుకొని ఇక్కడ నేను హ్యాండ్స్ తీసుకుంటున్నాను. నెక్స్ట్ హ్యాండ్స్ తీసుకొని ఇక్కడ మనకి అంచు అనేది రాదు కాబట్టి ఫస్ట్ చిన్నగా ఒక ఫోల్డింగ్ చేసుకొని అయితే అంచు అనేది ఇలా కుట్టుకోవాలి. లైట్గా ఫోల్డ్ చేయాలండి ఇక్కడ మనము. అలాగే నెంబర్ చేంజ్ చేయాలి. ఫోర్ నెంబర్ మీద పెట్టుకోవాలి. కొంచెం లూజ్ కుట్టు పెట్టుకుంటే మనకి ముడత అనేది రాకుండా నీట్గా వస్తుంది. ఇక్కడ ఒక ఇంచ్ అయితే ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఎమ్మింగ్ చేసుకోనికి ఒక ఇంచ్ అయితే చేసుకోవాలండి. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో ముడత అనేది లేకుండా. ఇప్పుడు యాజ్ it ఈస్గా ఇంకో హ్యాండ్ కూడా అంతే. అందుకే చెప్తున్నాను ఫ్రెండ్స్, కొత్త వారికి అయితే చాలా ఈజీగా ఉంటుంది ఇలాంటి క్లాత్. ఎందుకంటే మనకి జారే క్లాత్తోనైతే కుట్టడానికి అయితే ఇబ్బంది అవుతుంది. అలాగే లైన్ లైనింగ్ బ్లౌజ్ అయితే ఇంకా చాలా ఇబ్బంది అవుతుంది కదా. ఇలాంటి బ్లౌజులు మనం ఎంత అంటే కొంచెం అటు ఇటు కుట్టినా కూడా ముడత అనేది రాకుండా నీట్గా వచ్చేస్తుంది. కాబట్టి కొత్త వారు అయితే ఇలాంటి బ్లౌజుల మీద అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకు ఈజీగా వచ్చేస్తాయి ఈ బ్లౌజులు అనేది. ఇప్పుడు టూ హ్యాండ్స్ ఇలా కరెక్ట్గా చూసుకోవాలండి. మనకి ఎక్కువ వచ్చేస్తే కొంచెం అయితే కట్ చేసుకోవాలి, ఏది ఎక్కువగా వస్తుంది. ఇక్కడ కొంచెము అయితే వచ్చిందండి హాఫ్ ఇంచు. ఇలా కట్ చేసుకొని ఇక్కడ టక్స్ ఇచ్చుకోవాలి మనకి మెయిన్ దగ్గర, అంటే మెయిన్ కరెక్ట్ సెంటర్ దగ్గర ఇలా టక్స్ ఇచ్చుకుంటే మనకి కరెక్ట్ పాయింట్ తెలుస్తుంది. అలాగే ఫ్రంట్ పార్ట్ వచ్చేసి కొంచెం లో తీయాలి.
హ్యాండ్స్ కూడా అలాగే లోతు తీసుకోవాలి. టూ ఇంచెస్ నుంచి డౌన్ చేసి లోతు తీయండి. పైన తీసేస్తే కొంచెం ముడతగా వస్తుందండి. ఇప్పుడైతే సెంటర్ నుంచి అంటే ఇక్కడ టక్స్ పెట్టుకున్నాం కదా, అక్కడ నుండి అలాగే షోల్డర్ మీద జా షోల్డర్ నుంచి రెండు అయితే ఇలా జాయిన్ చేసుకుంటూ రావాలండి. మళ్ళీ ఇంకోటి రివర్స్ తీసుకొని రావాలి. ఇలా రివర్స్ వేసుకొని ఇలా అయితే కుట్టుకుంటూ రావాలి. లాగకుండా నెమ్మదిగా పట్టుకోవాలండి క్లాత్ అనేది. జాయింట్స్ రెండు జాయింట్స్ ఇలా విడిపోకుండా ఎక్కువ తక్కువ రాకుండా రెండు నీట్గా ఇలా పట్టుకొని వెళ్తూ ఉండాలి. అంతేకాని ఇట్లా లాగినట్టుగా వస్తే కుట్టు అయితే బాగుండదు. అలాగే క్లాత్ అనేది జ సాగిపోయినట్టుగా వస్తుంది, అంత నీట్గా అయితే ఉండదండి. చూసారు కదా, ఇలా అయితే నీట్గా కుట్టుకుంటూ రావాలి. షోల్డర్ నుంచి కొంచెం డౌన్ వచ్చేసరికి తీసివేసుకోవాలి క్లాత్. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, ముడత అనేది లేకుండా. సేమ్ ఇంకో హ్యాండ్ కూడా అంతే అండి. ఇక్కడ డౌన్ తీసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ డౌన్ తీసుకోవాలి, హ్యాండ్ డౌన్ అది డౌన్ తీసుకోవాలి. అలా హాఫ్ ఇంచ్తో కట్ చేసుకుంటే సరిపోతుందండి మనకి. ఎక్కువ కట్ చేయొద్దు, మళ్ళీ ఎక్కువ కట్ చేస్తే లోపలికి అంటే మనం ఫ్రంట్ పార్ట్ అనేది లోపలికి వెళ్ళి అంత లుక్ అయితే ఉండదు, కొంచెం ముడతగా కూడా వస్తుంది. కాబట్టి హాఫ్ ఇంచే తీసుకోవాలి లోత్ అనేది. ఇక్కడ నేను నెక్ పీసులు కూడా ఈ క్లాత్ అయితే వేయట్లేదండి, బ్లాక్ పీస్ ఉంది కదా ఆ బ్లాక్ పీసే వేస్తున్నాను. ఎందుకంటే ఇది మందంగా ఉంటుంది కదండి, మళ్ళీ నెక్ పీస్ వేసి ఇంకా మందం అవుతుంది, మనకు నెక్ అనేది అంత బాగా అయితే రాదు. కొంచెం పల్సటి క్లాత్ తీసుకుంటేనే మంచిగా వస్తుంది రౌండ్గా. చూసారు కదా ఎన్నిసార్లు తెగుతుందో దారం అనేది, అస్సలు బాగాలేదండి దారం అయితే, మస్తు ఇబ్బంది అవుతుంది ఈ దారంతోనైతే. మళ్ళీ తక్కువ ఏం తక్కువ రేట్ ఏం కాదండి ఇది, ఫైవ్ రూపీస్ వచ్చేసి దారం వచ్చేసి ఫైవ్ రూపీస్. మనకి టౌన్లలో ఉండేటట్టే ఉంటుంది, కానీ దారం అయితే అసలు బాగాలేదు. అందుకనే మనం కుట్టేటప్పుడు దారం కూడా మంచి తీసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మనకి ఇంట్రెస్ట్ అనేది ఉండదు, ఇలా దారం తెగిపోతామంటే అస్సలు ఇంట్రెస్ట్ అనేది ఉండదు. మంచి దారాలు తీసుకొని కుట్టుకోవాలి మనము. అలాగే మ్యాచింగ్ దారం అయితే ఖచ్చితంగా చెప్తూ ఉంటానండి నేనైతే, ఖచ్చితంగా మా మ్యాచింగ్ పెట్టాలి దారం అనేది. అలా పెడితేనే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది, చూసే వాళ్ళకి కూడా బాగుంటుంది. మనం ఎంత ఫినిషింగ్ ఇచ్చినా కూడా ఫిట్టింగ్ ఇచ్చినా కూడా అసలు దారం మ్యాచింగ్ లేకపోతే అంత బాగా అయితే ఉండదండి. అందుకనే మరీ మరీ చెప్తున్నాను నేనైతే. నేను అస్సలు కుట్టకనన్నా కుట్ట కానీ బ్లౌజు అంటే దారం లేనప్పుడు బ్లౌజ్ అయితే కుట్టను, కొంచెం అటు ఇటు అయినా కూడా. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో.
ఇప్పుడు క్రాస్ పీసులు తీసుకోవాలండి మనం నెక్ పట్టి కోసం. ఇలా క్రాస్గా తీసుకోవాలి. ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్తో తీసుకుంటే వెడల్పు వచ్చేసి సరిపోతుంది. ఇలా ఎక్కడైతే క్రాస్ ఉంటుందో అలా పీసులు అయితే తీసుకోవాలి. నేను చెప్పాను కదా బ్లాక్ పీస్ తీసుకుంటానని, అదే క్లాత్తోనైతే ఇలా తీసుకుంటున్నాను. ఇలా క్రాస్గా వేసుకొని ఇలా క్రాస్గా పెట్టుకుంటే మనకి బాగా వస్తుందండి. నెక్ పీస్ అనేది స్ట్రైట్గా వస్తుంది, బాగా వస్తుంది, వంకర టింకర లేకుండా నీట్గా వస్తుంది. ఇప్పుడు ఎక్స్ట్రా అంతా కట్ చేసుకోవాలండి. కొంచెం దారంకి కొంచెం దగ్గరలో కట్ చేసుకుంటే మనకి నీట్గా వస్తుంది కుట్టేటప్పుడు. చూసారు కదా ఎంత స్ట్రైట్గా వచ్చిందో పీస్ అనేది. మనం క్రాస్ పీసులు తీసుకున్నా కూడా కుట్టినాక స్ట్రైట్గా వస్తుంది. ఇప్పుడు ఇక్కడైతే పెట్టుకొని ఇలా కుట్టేసుకుంటూ కాజాపట్టి నుంచి అయితే కుడతానండి నేను. నాకైతే ఇలా మనకి ఎటు చెయ్యి అలవాటు ఉంటే, అంటే మనకు చెయ్యి తిరిగేటట్టుగా ఉంటే అటు వేసుకొని కుట్టుకోవాలి. ఇలా ఈజీగా ఉంటుందండి నాకు లెఫ్ట్ హ్యాండ్తోని, కాబట్టి నేనైతే ఇలా వేసుకుంటాను మెడపట్టే అనేది. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, షేర్ కూడా చేయండి మీ రిలేటివ్స్కి. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఇలాంటి వీడియోస్ అయితే మరిన్ని చేస్తూ ఉంటాను నేను. మీరు కామెంట్ చేయండి ఏమైనా డౌట్స్ ఉంటే. కొత్త వారికి అయితే మరీ చెప్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే మామూలుగా నార్మల్ కుట్టే వాళ్ళకి అన్నీ అర్థమవుతుంటాయి కదా, కొత్తగా కుట్టే వాళ్ళకి కొంచెం ఇబ్బంది అవుతుంది కాబట్టి నేనైతే చెప్తున్నాను కొత్త వారికి అయితే. ఇంకా ఇలాంటి టిప్స్ పాటిస్తే మీకు ఈజీగా వస్తుందండి. నేను పెద్ద మెజర్మెంట్తోని అంటే మీకు అర్థమయ్యే పద్ధతిలో చెప్తున్నాను. ఎక్కువగా చెప్తే మీకు కూడా అర్థం కాదు కదా, ఫస్ట్ ఫస్టే ఇంత పెద్ద తలకాయ నొప్పి అనుకుంటారు కాబట్టి సింపుల్ మెథడ్లో చెప్తున్నాను, ఈజీగా అర్థమవుతుంది. ఎంత అంటే నాకు ఇది రాదు అనుకునే వాళ్ళకి కూడా చాలా ఈజీగా అర్థమయ్యేటట్టు చెప్తున్నాను నేను. నన్ను కూడా ఇంటి దగ్గర చాలామంది నేర్పియమని అడుగుతున్నారు ఫ్రెండ్స్, కానీ నేనైతే నేర్పియట్లేదు. ఎందుకంటే నాకు కొంచెం ఇంటి దగ్గర అయితే ఇబ్బంది అవుతుంది, గిరాక్ అనేది మనకు కుట్టుకునే ఛాన్స్ ఉండదు. ఎందుకు నేర్పించే వాళ్ళకి వాళ్ళకి టైం టు టైం ఉంటుంది కాబట్టి మనకైతే వీలు కాదు. అందుకనే మనకు టైం చూసుకొని వీడియో అయితే పెట్టుకోవచ్చు, కానీ వాళ్ళకైతే టైం టు టైము చెప్పాల్సి వస్తుంది. దగ్గర కూర్చొని అంటే మనకు దగ్గర వాళ్ళ దగ్గర కూర్చొని చెప్పాల్సి వస్తుంది కాబట్టి నేనైతే నేర్పించట్లేదు. చాలామంది అడిగిరండి. ఇలా వీడియోస్ అయితే మన ఇష్టం వచ్చినప్పుడు మనకు టైం కుదిరినప్పుడు చేసుకోవచ్చు కదా, అదైతే అలా కాదు కాబట్టి నేర్పియట్లేదండి. ఇలా నేర్పించినా మీకైతే యూజ్ అవుతాయి కదండి, కొత్త వారికి నేర్చుకునే వారికి అయితే చాలా ఈజీగా అర్థమయ్యేటట్టు చెప్తానండి.
చూసారు కదా, మెడపట్టి అయితే ఒకే లెవెల్గా రావాలండి. ఒక దగ్గర లావు ఒక దగ్గర సన్నగా వస్తే అస్సలు బాగుండదు చూడడానికైతే. ఇప్పుడు ఇక్కడ షోల్డర్ నుంచి స్ట్రైట్గా పట్టుకోవాలండి. జాయింట్ నుంచి మనం ఇలా పట్టుకుంటే మనకి కరెక్ట్గా వస్తుందండి. హ్యాండ్ కూడా ఎలా పడితే అలా జాయింట్ చేసుకోవద్దండి. మనకు రెండు కరెక్ట్గా ఉన్నాయా లేవా చూసుకొని అప్పుడైతే మనం జాయింట్ చేసుకోవాలి. ఎలా పడితే అలా జాయింట్ చేసినా ఫిట్టింగ్ అనేది బాగా రాదండి. ఇక్కడ చూసారు కదా, ఒక ఇంచ్ అయితే వాళ్ళు ఎక్స్ట్రా పెట్టమన్నారు కాబట్టి మనమైతే ఇక్కడ నుంచి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు వీళ్ళకైతే ఈ బ్లౌజ్తోని మూడో బ్లౌజ్ అండి నేను కుట్టడము. ఫస్ట్ ఒకటి ఎల్లో కుట్టాను, మళ్ళీ ఇది ఎల్లో కుట్టాను, తర్వాత ఈ బ్లౌజు బాగా నచ్చింది వాళ్ళకి. కొంచెం దూరంలోనే ఉంటారు మాకు, కానీ ఫినిషింగ్ ఫిట్టింగ్ బాగుంది కాబట్టి మళ్ళీ మళ్ళీ వస్తారు. వాళ్ళైతే బండి మీద వచ్చి ఇచ్చి వెళ్తారు మాకు. మనకు ఫిట్టింగ్ ఫినిషింగ్ బాగుంటే నేను చెప్తాను కదండి, ఎక్కడి నుంచి అయినా వస్తుంది గిరాక్ అనేది. కాబట్టి మనకు ఈ రెండు బాగా చూసుకోవాలి. ఫిట్టింగ్ ఫినిషింగ్ అనేది మనము చూసుకుంటే బాగుంటుంది. చూసారు కదండి, ఈ రెండు మార్కులు కలిసే విధంగా మనమైతే చేసుకోవాలి, కుట్టుకోవాలి. ఇక్కడ చూడండి, నడుము ఫోల్డింగ్ చేసుకొని ఇలా మార్క్ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు మనకు ఈ మార్క్ ఈ మార్క్ కలిసే విధంగా జాయింట్ అయితే చేసుకోవాలండి. అలా చేసుకుంటేనే మనకి ఫిట్టింగ్ బాగా వచ్చిందని అర్థం. చూడండి, ఇలా ఫోల్డింగ్ చేయాలండి. నడుము పట్టి కొంచెం లోపలికి ఫోల్డింగ్ చేసి జాయింట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్నదంతా ఇలా కట్ చేసుకుంటే మనకి నీట్గా వస్తుంది బ్లౌజ్ అనేది. స్ట్రైట్గా ఉండాలండి కుట్ట అనేది, వంకర టింకర కాకుండా పైనుంచి కింది వరకు మనకి ఒకే లెవెల్గా ఉండాలి కుట్ట అనేది. అలా ఉన్నప్పుడే బాగా వస్తుంది. చూసారు కదా, ఒక హ్యాండ్ అయితే చూపిస్తున్నాను, ఇంకో హ్యాండ్ అయితే వీడియో లెంత్ అవుతుందని చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చిందో. ఇలా అయితే రావాలండి మనకి ఫినిషింగ్ ఫిట్టింగు బాగా వస్తుంది ఇలా కుడితే. ఎక్కడ ముడత అనేది లేకుండా ఎలా వచ్చిందో చూడండి ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.